జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా లోక్సభ నియోజకవర్గానికి ఇదే విడతలో పోలింగ్ జరుగుతుంది. ఇక్కడ పదిహేడు పాయింట్ మూడు ఏడు లక్షల ఓటర్లు ఉన్నారు. అందులో ఐదు వందల మందికి పైగా శతాధిక వయస్కులు కావడం గమనార్హం. బారాముల్లాలో మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వారిలో పద్నాలుగు మంది స్వతంత్రులు. ఇక్కడ మాజీ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లాకు మాజీ మంత్రి సజ్జాద్ లోన్ నుంచి గట్టి సవాల్ ఎదురవుతుంది. జైల్లో ఉండి పోటీ చేస్తున్న అవామీ ఇతహేహద్ పార్టీ నేత అబ్దుల్ రషీద్ షేక్ అలియాస్ ఇంజనీర్ రషీద్ ను తక్కువగా అంచనా వేయలేం. దేశంలో మొత్తం ఏడు దశల్లో సార్వత్రిక ఎన్నికలు నిర్వహిస్తుండగా ఇప్పటి వరకు నాలుగు దశల పోలింగ్ పూర్తయింది. మే పదమూడున నాలుగో దశ పోలింగ్ జరిగింది. నేడు ఐదో దశకు జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదున ఆరో దశ, జూన్ ఒకటిన ఏడో విడత పోలింగ్ జరగనుంది. దీంతో పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉంటుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ ప్రారంభమైంది. ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. మొత్తం ఆరు వందల తొంభై ఏడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల మంది ఓటర్లు కోసం ఈసీ తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు వందల రెండు ఏడు వందల ముప్పై రెండు పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసింది. ఈ విడతలో పలువురు కేంద్ర మంత్రులు, ప్రతిపక్ష పార్టీకి చెందిన ప్రముఖ నేతలు బరిలో ఉన్నారు. ఐదో దశ లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు కొత్త రికార్డు సృష్టించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోరారు. లోక్సభ ఎన్నికలు ఐదో విడత ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నలభై తొమ్మిది స్థానాలకు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఒక పండుగ వాతావరణం నెలకొందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఐదో విడతలో పలువురు కేంద్ర మంత్రులు, ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతలు బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, బీజేపీ అగ్రనాయకులు రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ, రాజీవ్ ప్రతాప్ రూడీ, పీయూష్ గోయల్, ఎల్జేపీ అధినేత చిరాగ్ పాస్వాన్ సహా పలువురు అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ లో కాంగ్రెస్ కంచుకోటగా భావించే రాయబరేలీ నుంచి పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అక్కడ హస్తం పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తూ వచ్చారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాయబరేలీ నుంచి ప్రాతినిధ్యం వహించిన సోనియా గాంధీ ఈసారి రాజ్యసభ ఎన్నికయ్యారు. ఫలితంగా ఆ స్థానంలో ఆమె కుమారుడు రాహుల్ గాంధీ పోటీ దిగారు. వైనాడ్ సిట్టింగ్ ఎంపీ అయిన రాహుల్ గాంధీ అక్కడి నుంచి కూడా రెండోసారి బరిలో ఉన్నారు. అయితే నాలుగో విడత ఎన్నికల్లో జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఇక కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లను గట్టిగా చేసింది. భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలోని నిర్వచన సదన్ నుంచి కేంద్ర ఎన్నికల సంఘం తాజా పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అధికారులకు సలహాలు ఇస్తుంది.